Telangana ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకం ప్రారంభించేందుకు డేట్ ఫిక్స్ చేసింది. జూన్ రెండున ఈ పథకాన్ని ప్రారంభిస్తామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. అంటే అర్హులైన యువతకు జూన్ రెండు నుంచి రుణాలు లభిస్తాయి. ఇక వారు రుణాలు తీసుకొని వెంటనే తమ కలల వ్యాపారం లేదా వృత్తిని కొనసాగించేందుకు వీలవుతుంది. రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఐదు వేల మంది నిరుద్యోగులకు రుణాలు ఇప్పిస్తామన్నారు. తద్వారా ఆ డబ్బుతో యువత స్వయం ఉపాధి అవకాశాలను పొందుతారని వివరించారు. ఈ రుణాలు యాభై వేల రూపాయల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు ఉంటాయని మంత్రి తెలిపారు. ఈ రుణాలపై సబ్సిడీ కూడా ఉంటుందని తెలిపారు. అసలు ఈ పథకం ఏంటి, ఎందుకు అన్నది మనం గమనిస్తే దీన్ని తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువత కోసం తెచ్చింది. వాళ్ళు రుణాలు తీసుకొని స్వయంగా పని చేసుకునే అవకాశం దీని ద్వారా కల్పిస్తోంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఆర్థికంగా వెనుకబడిన ఈడబ్ల్యూఎస్ వర్గాల యువత ఈ రుణాలు పొందుతారు. ఇందులో భాగంగా జూన్ రెండున లబ్ధిదారులైన యువతకు లోన్ శాంక్షన్ లెటర్లు ఇస్తారు. మీకు తెలుసుగా, జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జరుగుతుందని. అదే సందర్భంలో ఈ పథకం ప్రారంభమవుతుంది. రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా యువతకు మాక్సిమం నాలుగు లక్షల రూపాయల వరకు రుణమిస్తారు. ఇందులో ఎనభై శాతం వరకు సబ్సిడీ ఉంటుంది. అంటే తిరిగి చెల్లించే దాంట్లో ఎనభై శాతం చెల్లించాల్సిన పని లేదు. అందువల్ల యువత రుణాలు తీసుకొని స్టార్టప్స్ ప్రారంభించవచ్చు. అయితే గ్రామాల్లో ఉండే యువతి యువకులకు కూడా ఇది బాగా ఉపయోగపడాలని ప్రభుత్వం కోరుకుంటుంది. ఈ పథకం కింద లబ్ధిదారులకు మూడు నుంచి పదిహేను రోజుల పాటు ట్రైనింగ్ ఉంటుంది. తద్వారా వారు తమ వ్యాపారాలన్నీ నష్టపోకుండా జాగ్రత్తగా నడపగలరు. వారు తీసుకున్న రుణాలు వృధా అవ్వకుండా ఉంటాయి. మొత్తం ఐదు లక్షల మంది యువతకు సహాయం అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం కోసం ప్రభుత్వం నాలుగు వారాల పాటు దరఖాస్తులు తీసుకుంది. మొత్తం పదహారు లక్షల ఇరవై మూడు వేల దరఖాస్తులు వచ్చాయి. ఒక్క హైదరాబాద్ జిల్లా నుంచే లక్ష ముప్పై వేలకు పైగా దరఖాస్తులు వచ్చాయి. ఈ దరఖాస్తులను అధికారులు పరిశీలిస్తున్నారు. ప్రభుత్వం ఈ పథకం కోసం ఆరు వేల కోట్ల రూపాయల నిధులను కేటాయించింది. ఇందులో మైనారిటీ యువత కోసం ఎనిమిది వందల నలభై కోట్లు కేటాయించారు. అయితే ఈ రుణం పొందాలంటే సిబిల్ స్కోర్ చూస్తారు. సిబిల్ స్కోర్ సరిగా లేకపోతే నాలుగు లక్షల రూపాయల లోన్ ఇవ్వకపోవచ్చని తెలుస్తోంది. అందువల్ల రుణం వస్తుందా లేదా అనేది జూన్ రెండున తెలిసే అవకాశం ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.